ప్రతి సంవత్సరం ప్రపంచంలోనే అతిపెద్ద సెర్చ్ ఇంజన్, టెక్ దిగ్గజం గూగుల్ తన పుట్టినరోజుని జరుపుకుంటుంది. ఇది ఒక డేట్ మాత్రమే కాదు, చిన్న గ్యారేజ్ నుండి గ్లోబల్ టెక్ హౌస్గా ఎదిగిన గూగుల్ ప్రయాణాన్ని గుర్తు చేసే ఒక సెలబ్రేషన్. ఈ టెక్ దిగ్గజం గూగుల్ గురించి 27 ఆసక్తికర విషయాలని తెలుసుకుందాం. Google co founder Larry Page, Sergey Brin develop చేసిన సెర్చ్ ఇంజన్ మొదటి పేరు బ్యాక్రబ్. గూగుల్ అనే మ్యాథమెటికల్ వర్డ్ ని తప్పుగా స్పెల్ చేస్తే అది గూగుల్ అయింది. గూగుల్ అంటే ఒకటి తర్వాత 100 సున్నాలు ఉండే నంబర్. గూగుల్ తమ సర్వర్ రూమ్ ని చిన్న పిల్లలు ఆడుకునే లెగో బిల్డింగ్ బ్లాక్స్ తో నిర్మించిందట. అందుకు కారణం తమకు కావాల్సినప్పుడు ఎక్కువగా ఎక్స్పాండ్ చేసుకోవచ్చని. గూగుల్ మొదటి ఆఫీస్ కాలిఫోర్నియాలోని మెన్లో పార్క్ లోని సూసన్ వోజిస్కీకి చెందిన ఒక గ్యారేజ్. 2015లో స్థాపించిన ఆల్ఫాబెట్ అనే పేరు కింద గూగుల్ సబ్సిడరీస్ అన్నీ ఉంటాయి, అంటే మిగతా కంపెనీస్ అన్నీ ఉంటాయి. ఆల్ఫాబెట్ గూగుల్ ఉద్యోగులను గూగ్లర్ అని, కొత్తగా చేరిన వారిని నూగ్లర్స్ అని పిలుస్తారు. వీళ్ళందరికీ ఆఫీస్లో ఫుడ్ కూడా ఫ్రీగా పెడుతుంటారు. కాలిఫోర్నియాలోని గూగుల్ ప్లెక్స్ లో స్టాన్ టీరెక్స్ స్కెలిటన్ ఉంటుంది. నిరంతరం కొత్త ఆలోచనలతో ఉండాలని ఉద్యోగులకు ఇది గుర్తు చేస్తుందని దాన్ని అక్కడ ఉంచారట. ఆల్ఫాబెటిక్ ఇంక్ అంటే ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీల్లో ఒకటి. దాని మార్కెట్ క్యాపిటలైజేషన్ 2 ట్రిలియన్లు ఉంటుంది. గూగుల్ లాభం చాలా దేశాల జీడిపి కంటే ఎంతో ఎక్కువ. గూగుల్ ఫౌండర్ లారీ సెర్గీ ఈ కంపెనీని ఎక్సైట్ అనే సంస్థకు కేవలం 1 మిలియన్కే అమ్మాలని అనుకున్నారట. కానీ ఎక్స్టైన్ CEO no చెప్పాడట. గూగుల్ డ్రైవ్, ఫోటోస్, యూట్యూబ్ మొత్తం డేటా స్టోరేజ్ కెపాసిటీ ఎగ్జాబైట్స్ లో ఉంటుంది. ఒక్క ఎగ్జాబైట్ సుమారు 100 కోట్ల జీబీ. మన ఫోటోలు, యూట్యూబ్ వీడియోలు మొత్తం కూడా క్లౌడ్ డేటా సెంటర్లోనే సేవ్ అయి ఉంటాయి. గూగుల్ కు ప్రపంచ వ్యాప్తంగా చాలా డేటా సెంటర్లు ఉన్నాయి. గూగుల్లో ప్రతిరోజు 850 కోట్ల సెర్చ్లు జరుగుతాయి. అందులో 15% కొత్త సెర్చ్లే ఉంటాయట. 2009లో గూగుల్ చేసిన మొట్టమొదటి ట్వీట్ I'm feeling lucky. ఈ సెంటెన్స్ ని బైనరీ కోడ్ తో రాశారట. గూగుల్ అనే పదాన్ని 2006లో మెరియం వెబ్స్టర్ ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ డిక్షనరీలో ఒక వర్బ్ గా చేర్చారు. గూగుల్ సెర్చ్ కి అవసరమైన కంప్యూటింగ్ పవర్ తో మూన్ పైకి 11 అపోలో ఆస్ట్రోనాట్స్ ని పంపేంత పవర్ అవసరం ఉండేదని అంచనా వేశారట. గూగుల్ ఉచిత ఈమెయిల్ సర్వీసెస్ ని ఏప్రిల్ 1, 2004న ప్రారంభించారు. గూగుల్ డేటా సెంటర్లలో ఫెయిల్డ్ హార్డ్ డ్రైవ్లను చేయడం, తీసేయడం, ఇన్సర్ట్ చేయడం వంటివి రోబోట్లే చేస్తాయట. వాటిని మనుషులు అస్సలు ముట్టుకోరట. ఆల్ఫాబెట్ లో ఎక్స్ అనే ఒక సీక్రెట్ లాబొరేటరీ ఉంది. దీనిని మూన్ షాట్ ఫ్యాక్టరీ అని కూడా అంటుంటారు. ఇక్కడ టెక్నాలజీల పైన పరిశోధనలను చేస్తూ ఉంటారు. మొబైల్ ఆపరేటింగ్ సిస్టమ్ ఆండ్రాయిడ్ ను గూగుల్ 2005లో కేవలం $50 మిలియన్ కొనుగోలు చేసింది.
గూగుల్ 2006లో యూట్యూబ్ను 1.65 బిలియన్లకు కొనుగోలు చేసింది. గూగుల్ ఫ్లెక్స్ లో first official company dog Rottweiler, దాని పేరు యోష్కా. 2000 సంవత్సరంలో గ్రామీ అవార్డులకు జెనిఫర్ లోపెజ్ వేసుకున్న డ్రెస్ ఫొటోస్ కోసం చాలా మంది వెతికారట. అప్పుడే అంటే 2001లో గూగుల్ ఇమేజ్ సెర్చ్ ని ప్రారంభించింది. మీరు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా గూగుల్కి తెలిసిపోతుంది. అది ఎలా అంటే గూగుల్ స్ట్రీట్ వ్యూ 28 మిలియన్ల మైళ్ళ రహదారులను ఫోటోలు తీసింది కాబట్టి. మౌంటైన్ వ్యూలోని గూగుల్ ప్లెక్స్ చుట్టూ ఉన్న గడ్డి పొదలను తొలగించడానికి గూగుల్ సుమారుగా 200 మేకలను అద్దెకు తీసుకుందట. I am feeling lucky అనే పేరుతో గూగుల్ సెర్చ్ లో ఒక బటన్ ఉండేది. దాని మీద క్లిక్ చేస్తే నేరుగా అది వెబ్సైట్ కు రూట్ చేసేదట. గూగుల్ కు ప్రపంచంలోనే అతిపెద్ద under sea internet cable network ఉంది. దాన్నే కర్లీ అని అంటారు. అమెరికా నుండి చిలీ వరకు ఇవి విస్తరించి ఉన్నాయి. గూగుల్ స్టాప్ చేసిన గూగుల్ ప్లస్, గూగుల్ రీడర్ వంటివి ఇంకా అలానే ఉన్నాయి. వీటి గురించి మనం తెలుసుకోవాలనుకుంటే గూగుల్ గ్రేవ్ యార్డ్ లోకి వెళ్ళి వెతకాలి.